నాగర్కర్నూలు జిల్లా పాలెం కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మనకి ఈ శాస్త్రవేత్తలు అధిక సాంద్రతలో పత్తి ఎలా సాగు చేసుకోవచ్చు, అలాగే కొత్తగా వచ్చిన పత్తి విత్తనం నాటే యంత్రం ఏ విధంగా పనిచేస్తుంది, వాటి పనితీరు ఎలా ఉంటుందో చెప్తున్నారు. అలాగే పత్తి సాగు చేసే రైతులకు సేంద్రియ విధానాలు కూడా తెలియజేస్తున్నారు. ఇవాళ మనం వారి అభిప్రాయాలు, వారి సూచనలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ అధిక సాంద్రత పత్తి సాగును అనేది రైతు స్థాయిలో ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ అధిక సాంద్రత పత్తి సాగు అనేది సాధారణ పత్తి సాగుకు భిన్నంగా వరుసల మధ్య దూరం, మొక్కల మధ్య దూరం తగ్గించుకొని మొక్కల సంఖ్యను పెంచుకునే ఉద్దేశంతో ఈ పద్ధతి అనేది ప్రవేశపెట్టడం జరిగింది. సాధారణంగా చూసినట్లయితే ఈ పత్తి సాగులో మనకి వరుసల మధ్యలో 90 సెంటీమీటర్లు, మొక్కల మధ్యలో 30 సెంటీమీటర్లు లేదా 60 సెంటీమీటర్లు వచ్చే విధంగా మనకు రైతులు నాటుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నాటుకున్నప్పుడు మనకి ఒక ఎకరాకు 5,000 నుంచి 9,000 వరకు కూడా మొక్కల సంఖ్య వచ్చే విధంగా ఉంటుంది. సో ఈ పద్ధతి సాధారణ పద్ధతి. అయితే ప్రస్తుత అధిక సాంద్రత సాగు విధానంలో మనకి వరుసల మధ్య దూరం 80 సెంటీమీటర్లు వచ్చే విధంగా, మొక్కల మధ్య దూరం 20 సెంటీమీటర్లు వచ్చే విధంగా నాటుకోవడం ద్వారా ఈ మొక్కల సంఖ్యను అనేది 25,000 వరకు కూడా పెంచుకోవడం అనేది జరుగుతుంది. సాధారణ పద్ధతిలో కనుక చూసినట్లయితే మనకు 5,000 నుంచి 9,000 మొక్కలు ఉంటే ఈ పద్ధతిలో ఎకరాకు 25,000 మొక్కలు ఉంటాయి కాబట్టి మనకు మొక్కల సంఖ్య అనేది 3 రెట్లు పెరగడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతి వల్ల మనకు సాధారణ పద్ధతితో పోల్చినప్పుడు మనకి మొక్కల సంఖ్య పెరగటం వల్ల కాయల సంఖ్య కూడా పెరిగి, అంటే ఒక మొక్కకి 8 నుంచి 10 కాయల వరకు రావటం వల్ల ఈ మొక్కల సంఖ్య అనేది పెరిగి కాయల సంఖ్య అనేది పెరగటం వల్ల మనకు ఒక ఎకరాకు 10 నుంచి 12 క్వింటాల వరకు కూడా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగు అనేది వర్షాధార నేలలకి, బలం తక్కువగా ఉండే చలక నేలలకు అనుకూలం. ఈ నేలల్లో మనకు సాధారణంగా చూసినట్లయితే 4 నుంచి 5 క్వింటాల కంటే కూడా దిగుబడి ఎక్కువగా రావటం లేదు. సో ఇలాంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనకి ప్రస్తుత పరిస్థితుల్లో మొక్కల సంఖ్యను పెంచుకోవడం ద్వారా మనం దిగుబడిని పెంచుకునే ఉద్దేశంతో ఈ అధిక సాంద్రత సాగు విధానం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుత వ్యవసాయంలో లేబర్ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఈ లేబర్ కొరతను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగును తీసుకురావడం ద్వారా మనకు ఈ పత్తి విత్తే యంత్రాలను మరియు దీంతోపాటు పత్తి ఏరే యంత్రాలను కూడా ఈ పద్ధతిలో మనకు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా మనకు ఈ యొక్క కూలీల ఖర్చు తగ్గించుకోవడం కానీ పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవడంతో పాటు అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క అధిక సాంద్రత విధానంలో విత్తుకోవడానికి మనకు వ్యాక్యూమ్ ప్లాంటర్ అనే మిషన్ అందుబాటులోకి వచ్చింది. ఈ మిషన్ ద్వారా మనకు ఒక ఎకరాన్ని ఒక గంటలో విత్తుకునే అవకాశం ఉంటుంది. దీని ద్వారా మనకు ఒక ఎకరాకు 1500 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ విధానంలో మనకి ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్ ద్వారా మనం అనుకున్న దూరంలో అంటే 80 సెంటీమీటర్లు 20 సెంటీమీటర్ల దూరంలో కరెక్ట్గా 25,000 మొక్కలు వచ్చే విధంగా ఈ వ్యాక్యూమ్ ప్లాంటరు ఈ వ్యాక్యూమ్ క్రియేట్ చేయడం ద్వారా కరెక్ట్ స్పేసింగ్ మరియు దాంతోపాటు కరెక్ట్ లోతులో పట్టడం వల్ల మనకు ఈ యొక్క మొలక శాతం అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనకు మొక్కల సంఖ్య అనేది మెయింటైన్ చేయడం అనేది కరెక్ట్గా జరుగుతుంది. సో ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనకి ఈ విధానంలో నాటినప్పుడు ఒకేసారి పత్తి ఏరుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మనకు పత్తి ఏరే యంత్రం ద్వారా ఒకేసారి పత్తి ఏరుకొని మనకు కూలీల కొరతను చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే పెరుగుదలను నియంత్రించే హార్మోన్లను, గ్రోత్ హార్మోన్లను వాడకం అనేది చాలా తప్పనిసరి అంశం. ఇక్కడ మనం కనుక చూసినట్లయితే 45 రోజులకు ఒకసారి, 65 రోజులకు ఒకసారి 2 సార్లు ఈ పెరుగుదలను నియంత్రించే హార్మోన్లు వాడటం ద్వారా ఈ పెరుగుదలను తగ్గించుకొని మనకి యొక్క పెరుగుదలని 100 నుంచి 120 సెంటీమీటర్ల ఎత్తు వరకు తగ్గించుకొని ఒకేసారి కాయలు వచ్చే విధంగా, అదేవిధంగా మొక్కల మధ్య దూరము, కాయల మధ్య దూరము, దాంతోపాటు కొమ్మల మధ్య దూరం కూడా తగ్గించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ పెరుగుదలను నియంత్రించే హార్మోన్లు వాడటం ద్వారా మనకి ఒకేసారి కాయ పగిలి పత్తి కూడా ఒకేసారి ఏరడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ అధిక సాంద్రత పత్తి సాగు విధానం తొందరగా పంటను ముగించుకొని, అంటే 130 నుంచి 140 రోజుల్లో పంటను ముగించుకొని రెండో పంటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రంలో 45,000 ఎకరాల్లో అధిక సాంద్రత పత్తి సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. పెరిగిన రసాయన ఎరువులు, విత్తన ఖర్చును దృష్టిలో పెట్టుకుని ఎకరాకు 4,000 రూపాయల చొప్పున ప్రభుత్వం రైతులకు ప్రోత్సాహం అందిస్తోంది. అయితే పత్తి సాగులో అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించడం వల్ల వాతావరణం, నేల, నీరు కాలుష్యం అవుతుండటంతో సేంద్రియ సాగు విధానాలను రైతులు అనుసరించాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. మరి రసాయనిక సేంద్రియ విధానంలో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి? కలుపును నియంత్రించేందుకు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నేలలో కర్బన శాతం పెరిగేందుకు రైతులు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మన తెలంగాణ రాష్ట్రంలో 45,000 ఎకరాల్లో ఈ అధిక సాంద్రత పత్తి సాగుని ముఖ్యంగా తేలిక నేలలు, వర్షాధార చల్కా నేలల్లో ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని గురించి గాను ఒక ఎకరాకి 5 ప్యాకెట్ల విత్తనం అంటే 2.5 కిలోల విత్తనం అవసరం అవుతుంది. ఇక్కడ దీంతో పాటు మనకు సాధారణ పత్తి సాగులో 2 ప్యాకెట్ల విత్తనం అంటే 1 కేజీ విత్తనం సరిపోతుంది. అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగు విధానంలో మనకి 2.5 కిలోల విత్తనం అవసరం పడుతుంది. కాబట్టి పెరిగిన ఖర్చుని ఈ రసాయన ఎరువులు కానీ, ఈ గ్రోత్ హార్మోన్స్ కానీ, లేదంటే ఇవి విత్తనపు ఖర్చు కానీ, సో వీటి రూపంలో పెరిగిన ఖర్చుని ఎకరాకు 4,000 రూపాయల చొప్పున గవర్నమెంట్ అందిస్తుంది. కాబట్టి ఈ విధానంలో రైతుల్ని ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అయితే ఈ విధానం కనుక మనం చూసినట్లయితే, ఈ రసాయన ఎరువుల యాజమాన్యం కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఒక ఎకరాకు పత్తి పండించడానికి మనకు 48 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం మరియు 24 కిలోల పొటాషియం అవసరం అవుతుంది. అయితే సాధారణ పత్తి సాగుకు అధిక సాంద్రత పత్తి సాగు విధానంలో రెండింటిలోనూ ఈ రసాయన ఎరువుల యాజమాన్యంలో ఎలాంటి తేడా లేదు. మనకు సాధారణంగా చూసినట్లయితే ఒక ఎకరాకి 110 కిలోల యూరియా, దాంతోపాటు 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, లేదా దాంతోపాటు ఒక 40 కిలోల పొటాష్ అవసరం పడుతుంది. సో ఇవి వేసుకునే సమయం కనుక చూసినట్లయితే పత్తి విత్తుకునేటప్పుడు ఒక 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక వేసుకున్నట్లయితే మనకు భాస్వరం సరైన సమయంలో అందించి మనం వేరు పెరుగుదల అనేది అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కాకుండా కాంప్లెక్స్ ఎరువులు వేసే రైతులు అయితే ఒక 50 కిలోల డిఏపిని మనం విత్తుకునేటప్పుడు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మనం నత్రజని కనుక మరియు పొటాషియం ఎరువులు కనుక చూసినట్లయితే మనము విత్తిన 20 రోజులకు ఒకసారి, 40 రోజులకు ఒకసారి, 60 రోజులకు ఒకసారి, దాంతోపాటు 80 రోజులకు ఒకసారి ఈ విధంగా పైపాటుగా 4 సార్లు ఈ నత్రజని మరియు పొటాషియం ఎరువులను వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం వేసినప్పుడల్లా 25 కిలోల యూరియా, దాంతోపాటు ఒక 10 కిలోల 10 నుంచి 15 కిలోల పొటాషు మనం పైపాటుగా ప్రతి 20 రోజులకు ఒకసారి 4 సార్లు కనుక వేసుకున్నట్లయితే మనము సరైన సమయంలో మనము ఈ పెరుగుదలకు అనుగుణంగా మనము నత్రజని దాంతోపాటు పొటాషియం అందించే విధంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రసాయన ఎరువుల యాజమాన్యంలో విత్తుకునేటప్పుడు వేసే డిఏపితో పాటు పైపాటుగా 4 సార్లు నత్రజని మరియు పొటాషియం ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా గమనించవలసిన అంశము కలుపు యాజమాన్యం. మనకు సాధారణ పత్తి సాగులో అయితే ఏ విధంగా కలుపు యాజమాన్యం చేపడతామో ఈ అధిక సాంద్రత పత్తి సాగులో కూడా అదే విధంగా మనం కలుపు యాజమాన్యం చేపట్టవచ్చు. ముఖ్యంగా చూసినట్లయితే పత్తి విత్తిన 48 గంటల్లో లోపు మనకు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ పెండిమెథలిన్ అనే కలుపు మందుని మనం విత్తిన 48 గంటల లోపు, అంటే మనం ఈ రోజు విత్తితే రేపు సాయంత్రం వరకల్లా మనం ఈ కలుపు మందుని మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎకరాకు 1 లీటర్ వరకు కూడా ఈ పెండిమిథలిన్ అనే కలుపు మందుని మనం పిచికారీ చేసుకోవాలి. అలా కాకుండా ఇంకొక కలుపు మందు అయితే స్టాంప్ ఎక్స్ట్రా అనే కలుపు మందు, ఇదైతే 700 ml ఒక ఎకరాకు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.